గుంటూరు రూరల్లో ఉన్నటువంటి ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ ప్రధాన శాస్త్రవేత్తకు వేధింపులు. ఈ సందర్భంగా శాస్త్రవేత్త మాట్లాడుతూ గతంలో వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరుగుతున్న పరిస్థితుల గురించి గవర్నర్ కి ఫిర్యాదు చేసినందున విశ్వవిద్యాలయ ఉన్నతాధికారులు నా సహచరులతో కలిసి ఒక కమిటీని వేసి నన్ను చాలా అసభ్యకరంగా మాట్లాడి ఒక జోకర్ లాగా నన్ను పరిగణించి మాట్లాడటం వలన బీపీ షుగర్ తగ్గి ఆసుపత్రి పాలయ్యారు శాస్త్రవేత్త.
గవర్నర్కు నివేదిక ఇవ్వడం జరిగింది. దానిలో నిజానిజాలు నిర్ధారించి దాని తగు విచారణ జరిపించి వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని అభివృద్ధిని పురోగతులు సాధించేలాగా చర్యలు చేపట్టడం అని చెప్పేసి ఒక నివేదిక ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తము ప్రభుత్వం ప్రతిస్పందించి ఒక కమిటీ వేయడం కూడా జరిగింది. ఆ కమిటీ అధ్యక్షుడు ట్రాన్స్ఫర్ అవ్వడం వలన మరి తర్వాత కూడా ఇంకో అధ్యక్షుడు కూడా వేరే పనుల మీద నిమిత్తం అవ్వడం వలన కొద్దిగా జాప్యం జరిగిన మాట వాస్తవమే. కానీ మీ ఇంత ఈ మధ్యలోనే మా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉన్నతాధికారి రిజిస్టర్ గారు ఒక ఇంటర్నల్ కమిటీ వేసి నిన్న అనగా మూడు పదకొండు ఇరవై ఐదు రోజు నాకు మూడు గంటల పాటు విచారణ చేశారు నా సహచర ఉద్యోగస్తులతోటి. ఆ కమిటీ నేపథ్యం కూడా ఏం తెలియదు, చాలా అత్యంత బెదిరింపు ధోరణిలో ఆ కమిటీ చేయడం జరిగింది. మూడు గంటల పాటు నాకు మానసిక క్షోభకు గురి చేసి దాని నిమిత్తం నేను హాస్పిటల్ వెళ్ళి హాస్పిటల్ జాయిన్ అవ్వడం జరిగింది. హాస్పిటల్ జాయిన్ అయ్యి నాకు బీపీ షుగర్లు కూడా చాలా ఉన్నా చాలా కింద పడిపోవడం జరిగింది. నేను అంతా మూడు గంటల పాటు హాస్పిటల్ ఉండడం జరిగింది. ఈ విధంగా నన్ను మానసిక క్షోభకు గురి చేసి ఫిర్యాదుదారుడు మీదే విచారణ అనేది కొత్త పోకడలో మా వారు చేశారు. నేను ఫిర్యాదు చేశాను, దాని మీద విచారణ జరపండి మహాప్రభు అంటే, లేదు మీ మీదే విచారణ జరుపుతాను, నువ్వు ఫిర్యాదుదారుడు ఎలా ఎందుకు చేసావని చెప్పి చెప్పడం జరిగింది. దాని నిమిత్తం మూడు గంటల పాటు నన్ను చాలా జుగుసాకరమైన ప్రశ్నలతో నన్ను వేధించడం జరిగింది. దాని నిమిత్తం నేను మానసిక క్షోభకు గురి అయిపోయి నా బీపీ షుగర్ డౌన్ అయిపోయి హాస్పిటల్ పాలు జరిగింది హాస్పిటల్ పాలు జరిగింది. ఈ మానసిక క్షోభకు ఇది ఈ యొక్క నేపథ్యంలో నా ప్రాణానికి ఏమైనా హాని జరిగితే ఎవరు నన్ను కాపాడేవారు? దీని ఉన్నతాధికారుల చర్యను బట్టి నేను తీవ్రంగా ఖండిస్తూ మనోవేదనతో మీ అందరికీ తెలియజేసుకోవడం జరుగుతున్నది.
సార్, దీని వెనక ఎవరైనా ఉన్నారని చెప్పి మీకు అనుమానం ఉందా? వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు.
పేర్లను నేను చెప్పడం సబబు కాదు, కానీ మా వ్యవసాయ విశ్వవిద్యాలయ ఉన్నతాధికారులు ప్రోద్బలంతోనే ఈ కమిటీ వేయడం జరిగింది. నాకు కేవలం మానసిక క్షోభ గురి చేయడానికే కమిటీ చేసి నా మీద చర్యలు తీసుకొని ప్రశ్నించే గొంతుకను అణ అణగదొక్కాలనే ధోరణితోనే ఈ యొక్క కమిటీ యొక్క చర్యలు చేపట్టడం జరిగింది.
ఏమని కంప్లైంట్ చేశారు గతంలో అసలు?
కవతలో కంప్లైంట్ అని కాదు, ఫిర్యాదు. వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరుగుతున్న అవతకవతలు పేపర్లో కథనాలు కథలుగా వస్తున్నాయి. ఆ పేపర్ల కథనాలు నిజమా కాదా? ఒకవేళ నిజమైతే నిగ్గు తేల్చండి, లేకపోతే స్వచ్ఛతను కాపాడండి అని చెప్పేసి దాని నిమిత్తం నేను ఒక బాధ్యత గల ఆచార్యుడిగా నేను నివేదిక ఇవ్వడం జరిగింది. విచారణ జరపని చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు ఆ ఇంటర్నల్ కమిటీ వచ్చిన వాళ్ళు అబ్యూజ్ లాంగ్వేజ్ ఏమైనా మాట్లాడారా మీతో?
అబ్యూజ్డ్ లాంగ్వేజ్ అని నేను చెప్పలేను, కానీ అత్యంత కఠినాత్మకంగా మాట్లాడే అందులో ఒక సభ్యుడు మాత్రం అత్యంత కఠినాత్మకంగా నన్ను ఒక జోకర్ లాగా కూడా చిత్రీకరించి చాలా అబ్యూజ్డ్ లాంగ్వేజ్తో కూడా మాట్లాడడం జరిగిందండి.
మీరు ఫిర్యాదు చేస్తే మీ మీదే మళ్ళీ వాళ్ళు విచారణ చేస్తారు.
ఫిర్యాదు చేసిన వాడి మీదే విచారణ అనేది కొత్త పోకడ ఇది ఇప్పటి వరకు జరిగింది. నేను ఫిర్యాదు చేశాను మహాప్రభు, అది విచారణ జరిపండి, ఒకవేళ తప్పైతే నా మీద నా ఈ చర్యలు తీసుకోవచ్చు. ముందు ఫిర్యాదు చేశాను కదా, ఫిర్యాదుదారుడి మీద ఏది విచారణ చెప్పి నేను పదే పదే కమిటీ సభ్యులు అడగగా ఎందుకు చేయకూడదు, నువ్వు ఇది చేసావు, నువ్వు రూల్స్ అవ్వడావు ఏదంటే నేను ఒక విజిల్ బ్లోయర్గా అంటే ఒక బాధ్యత గల పౌరుడిగా నేను చేయడం జరిగింది. కానీ ఇందులో ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం కానీ నా వ్యక్తిగత శ్రద్ధ కూడా లేదు. నేను ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే నేను ఒక ఉన్నతాధికారిగా పనిచేసిన నేపథ్యం నాది ఉన్నది. నేను కష్టపడి చదివి ఈ స్థాయికి వచ్చినని చెప్పడం కూడా నేను చెప్పడం తెలుసుకో తెలుసుకో తెలపడం జరుగుతుంది.
సార్, విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయ రిజిస్టర్ కమిటీ వేసిందన్నారు. ఆ కమిటీ వేయడానికి అసలు ప్రధాన కారణం ఏంటి సార్?
కమిటీ వారు వేసిన కమిటీ కమిటీలో మెంబర్లు కూడా నాకు ఏం చెప్పలేదు. ముప్పై ఒకటో తారీఖు నాకు ఇచ్చేసి ఫ్రైడే ఇచ్చేసి సోమవారం వచ్చి నువ్వు కమిటీ ముందు హాజరవ్వాలి డాక్యుమెంట్స్ సహా అన్నారు. నేను ఇంకా కమిటీ వేయాలంటే ఆ కమిటీలో మెంబర్స్ ఏమేమి తెలియకుండా అక్కడ వెళ్ళడం జరిగింది. విశ్వవిద్యాలయం వాళ్ళు ఇంటర్నల్ కమిటీ వేసి నన్ను దీని ప్రధాన కారణం ఇంటర్నల్ కమిటీ వేసి నన్ను మానసిక క్షోభ గురి చేసి నన్ను ఒత్తిడి గురి చేసి నన్ను భయభ్రాంతులు చేయడానికి ఈ యొక్క చర్య చేపట్టడంగా నాకు స్పష్టంగా అర్థమైపోయిందండి.
మీరు ఫిర్యాదు చేశారు కదా సార్, మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉన్నాయా?
అవన్నీ విచారణకు ఫిర్యాదు చేసిన ప్రతి ఒక్క ఎవిడెన్స్ ప్రతి ఒక్క ఎవిడెన్స్ కూడా ఉన్నతమైన కమిటీ ముందు సమర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
Okay okay sir.